కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఇల్లిందుల సరస్వతిదేవి గారు రాసిన శలభాలు. మీనాక్షమ్మకు తన పొరుగింట్లో ఎవరో కాపురానికి వచ్చారని అప్పుడే తెలిసింది. ఒక్క అరగంటలో పంపిన మనిషి తిరిగి వచ్చాడు. ఒక్కయ్య గారే ఉంటున్నారు. ఇరవై ఏడు లేక ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుంది. మన అబ్బాయి గారి కంటే ఛాయ తెలుపు, కాస్త పొడుగు. తటాలను చూస్తే అబ్బాయి గారిలానే ఉంటాడు. వెంట వంట మనిషి కాబోలు ఉన్నాడు అన్న సమాచారం ఇచ్చాడు. ఈ వివరాలతో మీనాక్షమ్మ ఒక చక్కని రూపకల్పన చేసుకున్నది. మనసులో ఆ ఊహలు వాయువేగ మనోవేగములతో పరిగెత్తటం మొదలుపెట్టాయి. అబ్బాయి కంటే ఒక ఛాయ ఉంటే అందగాడి కిందే లెక్క. తటాలను చూస్తే అబ్బాయిలా ఉన్నాడంటే ఏమర్థం? అబ్బాయి అమెరికా వెళ్ళి మూడేళ్లు ఉండి వచ్చిన నాగరికుడు. వెంటనే ఆమెకు పొరిగింటాయన ఈ మాదిరిగా ఉంటాడని ఒక నిశ్చితమైన అభిప్రాయం ఏర్పడింది. ఎక్కువ ఆలస్యం చేయకుండా చిన్న కొడుకును పంపి అతడి సైన్ బోర్డును చూసి రమ్మంది. రెండు నిమిషాలు కాకముందే దాని మీద ఉన్న విషయం రఘువీర్ ఆబ్కారీ ఇన్స్పెక్టర్ అనే వార్త తెలిసింది. ఆ రోజు ఉదయం పదకొండు గంటల నుండి సాయంకాలం ఐదు గంటల వరకు మీనాక్షమ్మ ఎంత తహతహలాడిపోయిందంటే ఎవ్వరూ నమ్మరు. ఆ రోజు జీడి పలుకులు వేసిన ఉప్మా రామశర్మ ఇంటికి రాగానే మీనాక్షమ్మ స్వయంగా అందించి చిక్కటి కాఫీ పెద్ద గ్లాసుతో ఇచ్చింది. సిగరెట్ని నోటికి అందించి, అట్లా చల్లగాలికి వెళదాము, వస్తారా అంది. ఎన్నడూ ఎరుగని ఈ గౌరవ మర్యాదలకు శర్మ విస్తుపోయాడు. మనసులో తట్టిన ఊహను అంత తొందరగా బయటపెట్టని స్వభావమే ఆమెతో కాపురం చేస్తున్న ఈ పాతికేళ్ల నుండి అతన్ని రక్షిస్తోంది. వెంటనే తల ఊపి చెప్పులు వేసుకుని బయలుదేరాడు. ఆమె తృప్తికరంగా మొహం పెట్టి అతన్ని అనుసరించింది. వాళ్ళిద్దరూ ఎటు వెళ్ళాలనుకున్నారో కానీ మరో ఐదు నిమిషాలకు పొరుగింటి ముందర నిలబడి ఉన్నారు. గోడకు తగిలించి ఉన్న సైన్ బోర్డును ఆమె ఆయనకు చూపిస్తూ మిగిలిన వివరాలన్నీ ఒక్క గుక్కలో చెప్పింది. మీట నొక్కితే గంట మోగినట్టుగా ఆయన తల వంచుకుని నడుస్తూ అవును, అవునవును అన్నాడు. మరునాడు ఆయన కచేరీ నుంచి వచ్చేసరికి మసాలా దోశ చేతికొచ్చింది. అతడు ఖాళీ చేసిన ప్లేటును మీనాక్షమ్మ స్వయంగా అందుకుంది. అతడు కాఫీ తాగ్గానే మాటల సందర్భంలో చెప్పినట్టుగా మీనాక్షమ్మ చెప్పింది. ఆ ఇన్స్పెక్టర్ గారు దత్తపుత్రుడట. తోటలు దొడ్లు ఉన్నాయట. నగరంలో రెండు పెద్ద పెద్ద ఇళ్ళున్నాయట. చక్కగా చిన్నతనంలోనే మంచి ఉద్యోగం కుదిరింది కదండి.
నిజమే నిజమే, మంచి ఉద్యోగమే, చిన్నతనం కూడాను వెంటనే తన ధోరణిలో అన్నాడు శర్మ. మరి నాలుగు రోజులైన తర్వాత మీనాక్షమ్మకు నౌకరును పొరుగింటికి పూల కొరకు పంపి, అమ్మాయి గార్లకి ఆ రంగు పూలంటే ఎంతో ఇష్టం, పెరట్లో ఉన్నవి కోసుకోవచ్చా అని అడగమంది. వెళ్ళినవాడు వెంటనే తిరిగి వచ్చాడు. దత్తుగారు అమ్మాయిలు ఉదయం ఏడు గంటలకి వచ్చి కోసుకుపోయారని చెప్పాడండి అన్నాడు. మీనాక్షమ్మ తెల్లబోయింది. పొరుగింటి ఆయన్ని గురించి దత్తుగారింట్లో అంత తొందరగా ఎలా తెలిసింది? సాయంకాలం రామశర్మ ఇంటికి రాగానే ఒక తీర్మానం ఆయన ముందు పెట్టింది. ఆయన అంతకంటేనా అనుకుంటూ చెప్పిన పని చేశాడు. మరునాడు సాయంత్రం ఐదింటి వరకు మీనాక్షమ్మ కూతుళ్ళు ముగ్గురు నైలాన్ చీరలు కట్టుకొని ముస్తాబై సిద్ధంగా ఉన్నారు. ఉపాహార విందుకు సర్వం సిద్ధంగా ఉంది. కూతుళ్లతో మీనాక్షమ్మ గడప దగ్గరే నిలబడి ఎదురు చూస్తోంది అతిథి కోసం. రామశర్మ ఆ నాలుగింటికి రావాల్సింది. ఆయన రాకపోవడం మీనాక్షమ్మకు కొంత కొరతగానే ఉంది. కానీ ఆ కారణం చేత ఏ లోటు జరగకూడదు అనే పట్టుదల ఉండడం వల్ల ఉత్సాహాన్ని ఇనుమడింపజేసుకుంది. సరిగ్గా సమయానికి వచ్చిన అతిథిని చూడగానే ముఖం ప్రఫుల్లమైంది. ఎదురుగా వెళ్ళి తీసుకుని వచ్చి కూర్చోబెట్టింది. తన కూతుళ్లను పిలిచి ఒక్కొక్కరిని ఆయనకి పరిచయం చేసింది. వారు ఎంతో సరదాపడి మిమ్మల్ని అల్పాహారం విందుకు పిలిచారు. కానీ పాపం రావడానికి ఏదో అననుకూలం వచ్చి ఉంటుంది, మీరు అన్యథా భావించకండి అంటూ క్షమాపణ కోరింది. అతడు తగినట్టుగా సమాధానమిచ్చి ముభావంగా స్వల్పంగా పలహారం తీసుకున్నాడు. వీటి రుచి మీకు సరిపడలేదేమో అంది కాస్త నొచ్చుకుంటూ. లేదండి, రాత్రి దత్తుగారింట్లో విందు భోజనం, ఇంకా నేను దాని నుంచి తేరుకోలేదు అన్నాడు. మీనాక్షమ్మకు దేహంలో విద్యుచ్ఛక్తి ప్రవహించినట్టయింది. తాను అల్పాహారం విందుకు ఆహ్వానించకముందే వాళ్ళు తనకంటే ఒక అడుగు ముందు వేస్తున్నారు మొదటి నుంచి అనుకుంది. అతిథి సెలవు తీసుకుంటూ, విద్యావంతులు సంస్కారులు అయిన మీ కూతుళ్ళ పరిచయ భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఊరు నాకు నచ్చింది. అందులోనూ ఈ ఇల్లు చాలా పొందికగా బాగా కుదిరింది. మంచి పొరుగు, ఒక గొప్ప విశేషం అన్నాడు. మీనాక్షమ్మ మనసు పండు వెన్నెలైంది. అతడికి ప్రత్యేకంగా ఈ ఇల్లు నచ్చటం, నచ్చిందని తాను చెప్పటం ఏదో ప్రత్యేకత ఉండే ఉంటుంది. దత్తుగారి ఇల్లు కనపడుతూనే ఉన్న అవతల వీధిలో ఉంటుంది. అందులోనూ తన కూతుళ్ళందరూ విద్యావంతులన్న ప్రశంస కూడా వచ్చింది. విద్యదేమిటి, ఎవరికైనా వస్తుంది. కానీ సంస్కారం అంటపడ్డాలంటే మాటలా? ఆ మాటే కదూ అతడు వెళుతూ వెళుతూ తన కూతుళ్ళ వంక చూసి చెప్పింది.
ఒకరోజు సాయంత్రం మీనాక్షమ్మ కూతుళ్ళను తీసుకుని క్లబ్కు వెళ్ళింది. అక్కడ దత్తుగారు అమ్మాయిలే టేబుల్ టెన్నిస్ ఆడుతున్నారు. మీనాక్షమ్మ కూతుళ్లతో కాసేపాడి వాళ్ళు బయలుదేరారు. అంత తొందరపడతారేమిటి, ఉండండి మేము వస్తాం అంది మీనాక్షమ్మ పెద్ద కూతురు. ఇక్కడికి కొత్తగా వచ్చారే రఘువీర్, ఆయన ఈ సాయంత్రం మా ఇంటికి వస్తానన్నారు. సంగీత పోటీ పెట్టారు మా ఇంట్లో. మీనాక్షమ్మ పెద్ద కూతురికి ఆవేశం ఎక్కువై, అందులోనూ మన కర్ణాటక సంగీతం అంటే బొత్తిగా లేదు, ఇంకా భరతనాట్యంలో బాగా అభిరుచి ఉన్నది. మొదట ఏమీ అనకూడదు అనుకుంది, కానీ అణుచుకోలేక అనేసింది. రోషంలో అసూయ మేళవించగానే దత్తుగారి అమ్మాయి ముఖం కందగడ్డ వలె అయింది. నీకేం తెలుసు, ఆయన మా ఇంటికి వచ్చినప్పుడు భరతనాట్యాన్ని గురించి హేళన చేస్తూ చాలా అసహ్యంగా మాట్లాడారు అంది. అసంభవం, మీకు ఆయన సంగతి పూర్తిగా తెలియదు అని మీనాక్షమ్మ కూతురు గద్దించింది. దత్తుగారమ్మాయి, మాకు ఆయన సంగతి తెలియదట గాని నీకేమైనా తెలిసే అంటూ హేళన చేసింది. అప్పటి వరకు ఊరుకున్న మీనాక్షమ్మ, అమ్మాయి ఏ మాట తొందరపడి అనకూడదు. మా అమ్మాయి అతడు పరస్పరం అభిమానంతో మెలుగుతున్నారు. మేము వాళ్లకు నిశ్చితార్థం చేద్దామనుకుంటున్నాం. మరి ఆయన సంగతి దానికి తెలియకుండానే మాట్లాడిందంటావా అంది మందలింపుగా. ఆ అమ్మాయి తెల్లబోయి చూస్తూ, ఈ సంగతి ఆయనకి తెలుసునా అంది. మేమనుకున్నాం, ఒక మంచి రోజు చూసి ఆయనతో చెప్పాలనుకున్నాం అంది. దత్తుగారు అమ్మాయిలు చేతిలో ఉన్న బంతులు అక్కడ పడేసి ఇంటితో పట్టారు. మీనాక్షమ్మ కూతుళ్ళను తీసుకుని ఇంటికి వెళుతూ, అయినా దత్తుగారు అమ్మాయిలకి బొత్తిగా మర్యాద లేదు, తమకే అన్నీ తెలుసునని విరగబడిపోతున్నారు అంది. శ్రావణమాసపు వర్షాలు నాలుగు రోజుల పాటు ఎవరినీ ఒకరింటి నుంచి మరొకరింటికి పోనివ్వలేదు. కాస్త తెరిపిగా ఉన్న ఒకనాటి సాయంత్రం ఇన్స్పెక్టర్ గారి నౌకరు అందరి ఇళ్లకు ఒక్కొక్క బొమ్మ, చారుడు సున్నిపిండి, చక్కిలాలు పంచాడు. విషయం ఏమిటయ్యా అంటే, అమ్మాయి గారు అబ్బాయి గారిని ఎత్తుకొచ్చారు కదండి అన్నాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇల్లిందుల సరస్వతీదేవి గారు రాసిన శలభాలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.